అందరికీ నమస్కారం అండి. మనమందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నామంటే ఆల్మోస్ట్ విజయం సాధించినట్టే. ఒకసారి తప్పలు కొట్టండి గట్టిగా, అవునా కదా? అయితే ఎప్పటి నుంచో పత్రిక చెప్పారు, గత 20 సంవత్సరాల నుంచి వరల్డ్ మెడిటేషన్ డే రావాలి అని. అది ఈ సంవత్సరం వచ్చిందా లేదా? అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, ప్రతి ఒక్కళ్ళు పిరమిడ్ పార్టీ గురించి మాట్లాడడం, చెప్పడం. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ ప్రాతకాల ధ్యానానికి 10,000 మంది, 20,000 మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ కార్యకర్తలుగా పనిచేస్తే మన పార్టీ ఎలా ఉంటుందండి?
జై హో పిరమిడ్ పార్టీ లాగా ఉంటుంది.
ఎప్పుడైనా సరే ఏ పార్టీకైనా సరే కార్యకర్తలే బలము, లీడర్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి మహిళలు ఈ రోజున మహిళలు వచ్చారు, వాళ్ళు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనకి మహిళలకి ప్రతిసారి ఎప్పుడు పెద్దపీట వేశారు. ఇంకోటి ఏంటంటే మన పిఎస్ఎస్ మూమెంట్లో అన్నిటికీ కాకుండా అగ్రతాంబూలం దేనికి ఇచ్చారంటే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకే, అది గుర్తుపెట్టుకోండి.
Yes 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 yes.
చాలా thank you, thank you very much. ఎందుకంటే పత్రికకి లేకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అంతా ఆర్గనైజ్ చేసే అవకాశం వచ్చి అది మన భాగ్యం. ఎవరైతే బాధ్యత తీసుకుంటారో వాళ్ళకి భాగ్యం కలుగుద్ది. వీళ్ళందరికీ కూడా దక్కింది, తర్వాత మీ అందరికీ దక్కబోతుంది. Thank you, thank you very much.